ప్రొడక్ట్స్, పాలు, పాలతో చేసిన ఉత్పత్తులు. చాలామందికి మజ్జిగన్నం, పెరుగన్నం తినడం అంటే ఇష్టం, పాలు తాగడం అలవాటు. So kidney patients, kidney failure అయిన వాళ్ళు, మూత్రపిండాల వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఈ పాల ఆధారిత ఉత్పత్తులు తీసుకోవచ్చా? ఇవి నేచురల్ సోర్సు, వీటిలో ఫాస్ఫరస్ లభిస్తుంది, పొటాషియం ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. సో ఒక కప్పు మనము మిల్క్ తీసుకుంటే కనుక మనకి, అంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే కనుక రఫ్గా టూ ట్వంటీ మిల్లీగ్రామ్స్ ఫాస్ఫరస్ ఉంటుంది, త్రీ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ పొటాషియం ఉంటుంది. కాబట్టి మనం ఈ ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఫాస్ఫరస్ అనేది మన కిడ్నీ మీద విపరీతమైన ప్రెజర్ని కల్పిస్తుంది. సో ఫాస్ఫరస్ అనేది చాలా డేంజరస్. కాబట్టి మిల్క్, మిల్క్ బేస్డ్ ప్రొడక్ట్స్ మనం అవాయిడ్ చేయమని చెప్తాం. సో అయితే స్ట్రాంగ్ బోన్స్ ఉండాలా, మజిల్స్ ఉన్నా కావాలన్నా చాలామంది తాగుతూ ఉంటారు. కానీ కిడ్నీస్ ఎప్పుడైతే డ్యామేజ్ అయిపోతాయో టూ మచ్ ఫాస్ఫరస్ కన్జంప్షన్ అనేది జరుగుతుంది. సో ఫాస్ఫరస్ అనేది బిల్డప్ అయిపోతుంది బ్లడ్లో. బోన్స్ అనేవి పల్చగా మారిపోతాయి, అంటే పెలుసుగా మారిపోతూ ఉంటాయి. బోన్ ఫ్రాక్చర్స్ అయ్యేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే దీంట్లో ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది డైరీ ఫుడ్స్లో, కాబట్టి అది కూడా మనకి ఇబ్బంది కలిగిస్తుంది. సో కాబట్టి మెటబాలిక్ ఎసిడోసిస్ రావడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది. నైట్రోజన్స్ వేస్టేజ్ ఎక్కువ వస్తుంది ఇది డైజెస్ట్ అయిన తర్వాత. కాబట్టి వీలైనంత వరకు మిల్క్ బేస్డ్ ప్రొడక్ట్స్ని అవాయిడ్ చేయడం అనేది కిడ్నీ పేషెంట్స్కి అయితే మంచిది.